శంషాబాద్ విమానాశ్రయంలో బిల్డర్ గుర్రం విజయలక్ష్మిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విజయలక్ష్మి విదేశాలకు వెళ్లే ప్రయత్నం చేయగా పోలీసులు ఆమెను పట్టుకున్నారు. కుత్బుల్లాపూర్లోని Mallampet లో విజయలక్ష్మి అక్రమంగా లేఅవుట్లో విల్లాలు నిర్మించిన తరువాత వాటిని అమ్మారనే ఆరోపణలు కూడా వచ్చాయి. అయితే ఇటీవల ఆ విల్లాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. దీంతో తమకు నష్టపరిహారం ఇప్పించాలని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే విజయలక్ష్మిని పోలీసులు అరెస్ట్ చేసి దుండిగల్ పోలీస్ స్టేషన్కు తరలించారు.